కేజీ కాకరకాయ ముక్కలండి ఇలా కట్ చేసుకొని దీన్ని బాగా ఎండలో ఆరబెట్టుకున్నాను నేను. అలాగే రుచికి సరిపడిన సాల్ట్, ఎండుమిరపకాయలు, కారం, కరివేపాకు, వెల్లుల్లిపాయలు 2 గడ్డలు తీసుకున్నాను. అలాగే వేయించుకున్నటువంటి పల్లీలు, వేయించుకున్న పల్లీలు, శనగపప్పు, సాయి మినపప్పు, జీలకర్ర ఇవి వేయించుకున్నానండి ఇలాగా. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా మనం కాకరకాయ కారపొడి తయారు చేసుకుందాం. ఇవి వేయించుకున్నటువంటి పల్లీలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో తీసుకొని దీన్ని ఇలా మిక్సీ పట్టుకుందాం. వీటిని ఈ లోపు మనం ఈ కాకరకాయలు ఉన్నాయి కదా, ఈ ఆయిల్లో వేయించుకుందామండి. సిమ్లో పెట్టుకుని బాగా క్రిస్పీగా వేయించుకోవాలి దీన్ని. తక్కువ తక్కువ వేయించుకోవాలి, బాగా వేగాలి కాబట్టి. ఎక్కువ వేస్తే మళ్ళీ బాగా వేగవు. ఇలా వేయించుకుంటూ ఉందాం. ఈలోపు మనం ఇవన్నీ కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసాను దీన్ని, ఉంచుకున్న పొడి అన్నీ కూడా. అలాగే దీనిలో మళ్ళీ కారం కూడా యాడ్ చేస్తున్నాను, సాల్ట్, వెల్లుల్లిపాయలు. మళ్ళీ ఒకసారి మిక్సీ పడదాం దీన్ని.
ఇదిగోండి, ఇలా దీన్నంతా కారం ఇలా తయారు చేసుకున్నాం. దానిలో కావాల్సినటువంటి కారం వెల్లుల్లిపాయలు ఇలా కచ్చాపిచ్చగానే ఉండాలి, బాగుంటుంది చాలా. వేగిపోయినాయండి. ఇలా తీసేసుకుందాం వీటిని గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదిగోండి, వేగిని ఇలా తీసుకున్నాం మనం అన్ని గిన్నెలోకి. వీటిని ఇలా పక్కన పెట్టుకొని దీనిలో మళ్ళా ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగాలి, మాడిపోకుండా చూసుకోవాలి. వేగిపోయినాయండి ఎండుమిరపకాయలు. అలాగే కరివేపాకు కూడా బాగా వేయించుకోవాలి.
కరివేపాకు కూడా ఇలా బాగా క్రిస్పీగా వేగాలి. ఇలా బాగా వేగిపోవాలి కరివేపాకు. ఇప్పుడు మనం దీన్ని కలుపుకుందామండి. ఇందులోనే ఎండుమిరపకాయలు, వేయించుకున్నటువంటి ఎండుమిరపకాయలు వేసేయాలి. అలాగే వేయించుకున్నటువంటి కరివేపాకు, ఈ కరివేపాకు కూడా దీనిలో వేసేసుకోవాలి. దీనిలో మనం వేయించుకున్నటువంటి కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలాగా బాగా కలపాలి దీన్ని. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పాడవదండి ఇది. ఒక నెల రోజుల వరకు మనకి చక్కగా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు, పల్లీలు టేస్ట్, వెల్లుల్లిపాయ టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రెడీ అండి, కారం కాకరకాయ కారం రెడీ.